ఓ చందమామ అందాల భామ ఎందున్నదో పల్కుమా. ఓ చందమామ అందాల భామ ఎందున్నదో పల్కుమా. వయసు సొగసు తన లావణ్యమే చాలని, వయసు సొగసు తన లావణ్యమే చాలని, పై సోయగాలు ఏలని లాలించుమా, సోయగాలు ఏలని లాలించుమా. ఓ చందమామ అందాల భామ ఎందున్నదో పల్కుమా. మదిలో మెదిలే మధురానందమే తానని, మదిలో మెదిలే మధురానందమే తానని, ఇక ఆలసింపరాదని బోధింపుమా, ఆలసింపరాదని బోధించుమా. ఓ చందమామ అందాల భామ ఎందున్నదో పల్కుమా, ఎందున్నదో పల్కుమా. భలే భలే పావురమా కడుసు పావురమా, ఎగరాలి సరదా తీరగా పావురమా. భలే భలే పావురమా గడుసు పావురమా, ఎగరాలి సరదా తీరగా పావురమా. మబ్బులకు సరాసరి ఎగరాలి హంసలా, మబ్బులకు సరాసరి ఎగరాలి హంసలా, చిక్కాలి నీకు చక్కని చుక్కలు, చిక్కాలి నీకు చక్కని చుక్కలు. ఆకాశమంతా నీ రాజ్యమే, ఆకాశమంతా నీ రాజ్యమే, ఓ పలికే నేనింతటి బల్మునగాడు కోనలో, ఓ పలికే నేనింతటి బల్మునగాడు కోనలో. మనకన్నా ఘనుడు ఏనాడు లేడు, బల్గడు సరిలేడు. మనకన్నా ఘనుడు ఏనాడు లేడు, బల్గడు సరిలేడు. ఓహో భలే భలే పావురమా గడుసు పావురమా, ఎగరాలి సరదా తీరగా పావురమా. ప్రతి పూట పంతాలే ప్రతి పూట పంతాలే రోజు పందెములే, ప్రతి పూట పంతాలే రోజు పందెములే. అయితేనేమి హాయి ఈ రవ్వలకు, ప్రతి పూట పంతాలే రోజు పందెములే. అయితే నేలే హాయి ఈ రవ్వలకు. కాలికి తోడా జోడించుకో, కాలికి తోడా జోడించుకో, ఈ కను చూపు మేరల అందాలన్నీ చేరుకో, ఈ కను చూపు మేరల అందాలన్నీ చేరుకో. మనసైనా దినుసు ఏ జాడనైనా అందినా మరీ బాగు, మనసైనా దినుసు ఏ జాడనైనా అందినా మరీ బాగు. ఓహో భలే భలే పావురమా గడుసు పావురమా, ఎగరాలి సరదా తీరగా పావురమా, భలే భలే పావురమా గడుసు పావురమా. ఒంటరొంటరిగా పోయేదానా ఒక మాట వినిపో, ఒక మాట వినిపో. ఒంటరొంటరిగా పోయేదానా ఒక మాట వినిపో, ఒక మాట వినిపో. ఆడే పాడే ఈడునా, ఆడే పాడే ఈడునా, తోడుండాలి సైదోడుండాలి నానా, ఓ నానా. అదిగదిగో చిట్టడివి, అల్లదిగో నట్టడివి, సింహాలుంటాయి శివంగులుంటాయి, రేచులుంటాయి దోబూచులుంటాయి, నానా రేచులుంటాయి దోబూచులుంటాయి. ఉసుకోమంటే ఉసుకోమంటే ఉలిక్కి పడతావు నాన్న, ఓ నాన్న. తేర తేరగా దొరికిందంటూ దూర మనసు దోచుకుపోతావు, తేరగా దోచుకుపోతావు. తేర తేరగా దొరికిందంటూ దూర మనసు దోచుకుపోతావు, తేరగా దోచుకుపోతావు. నిన్నేనంటే కనెత్తనంటావు, పలుకరిస్తే పనెత్తనంటావు. ఓమైనా ఈ పైన, ఓమైనా ఈ పైన, చీటికి మాటికి కోపాలైతే చిరాకు పెడితే చిక్కున పడుతావు నానా, ఓ నానా, ఓ నానా, ఓ నానా.
ఈనాటి ఈ హాయి కల కాదోయి నిజమోయి, ఈనాటి ఈ హాయి కల కాదోయి నిజమోయి, ఈనాటి ఈ హాయి నీ ఊహతోనే పులకించిపోయే ఈ మేను నీదోయి, నీ ఊహతోనే పులకించిపోయే ఈ మేను నీదోయి, నీకోసమే ఈ అడియాసలన్నీ, నీకోసమే ఈ అడియాసలన్నీ, నా ఆశ నా ధ్యాస నీవే సఖ. ఈనాటి ఈ హాయి కల కాదు ఈ నిజమోయి. ఈ నోము ఫలమో ఏ నోటి వరమో ఈ ప్రేమ జవరాల, ఆ ఈ నోము ఫలమో ఈ నోటి వరమో ఈ ప్రేమ జవరాల. మణియేములే ఇక విరితావి లీల, మణియేములే ఇక విరితావి లీల, మన ప్రేమకెదురేది లేదే సఖి. ఈనాటి ఈ హాయి కల కాదోయి నిజమోయి. ఊగేములే తులతూగేములే ఇక తొలి ప్రేమ భోగాల, ఆ ఊగేములే తులతూగేములే ఇక తొలి ప్రేమ భోగాల. మురిపాల తేలే మన జీవితాలు, మురిపాల తేలే మన జీవితాలు, దరహాస లీలా విలాసాలులే. ఈనాటి ఈ హాయి కల కాదు ఈ నిజమోయి, ఈనాటి ఈ హాయి కల కాదోయి నిజమోయి. ఓ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకేనోయి, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనోయ్. ఓ నెల రాజా, చల్లగాలి జాడలో తెల్ల మబ్బు నీడలో, చల్లగాలి జాడలో తెల్ల మబ్బు నీడలో, కొంటె చూపులెందుకోయి చంద్రుడా, నా వెంట నింటి రాకోయి చంద్రుడా. ఓహో నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకేనోయి. ఆ ఆ కలువల చిరునవ్వులే కన్నెలను సిగ్గులే, కలువల చిరునవ్వులే కన్నెలను సిగ్గులే, వెంటనంటి పిలిచినప్పుడు చంద్రుడా, దాని విడువ మనకు తరమౌనా చంద్రుడా. ఓహోహోహో నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకేనోయి, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనోయ్ ఓ నెల రాజా. లేత లేత వలపులే పూత పూయు వేళలో పలవరింతలెందుకోయి చంద్రుడా, నా చెలిమి నీవే కాదటోయి చంద్రుడా, పలవరింతలెందుకోయి చంద్రుడా, నా చెలిమి నీవే కాదటోయి చంద్రుడా. ఓహోహోహో నెల రాజా వెన్నెల రాజా, మీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకేనోయి, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనోయ్ ఓ నెల రాజా వెన్నెల రాజా.